ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి నెల్లూరు నగరంలోని వెలమ సంఘం కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా district governor Balaram Naidu, walker international మాజీ అధ్యక్షులు నేతాజీ సుబ్బారెడ్డి, వాకర్స్ ఇంటర్నేషనల్ అసోసియేషన్ కోఆర్డినేటర్ రఘురాం ముదిరాజ్ పాల్గొని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ నూతన కార్యవర్గంలో ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులుగా గాలి రఘురామనాయుడు, అధ్యక్షులుగా తుమ్మలపెంట సురేష్ కుమార్, సెక్రటరీగా సేగు రమేష్, ట్రెజరర్గా తిరుపతి శేఖర్ ఎన్నుకున్నారు. ప్రమాణ స్వీకారం చేసిన నూతన సభ్యులందరికీ పూలమాలలు, శాలువాలతో ఘనంగా సత్కరించి, పుష్పగుచ్చాలు అందజేసి పలు వాకర్స్ అసోసియేషన్ సభ్యులందరూ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు తుమ్మలపెంట సురేష్ కుమార్ మాట్లాడుతూ, ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని నగరంలోని వెలమ సంఘం కార్యాలయంలో ఘనంగా నిర్వహించడం జరిగిందన్నారు. ఈ ప్రమాణ స్వీకార మహోత్సవంలో పాల్గొని శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. గత 25 సంవత్సరాల నుంచి వాకర్స్లకు పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, రాబోయే రోజుల్లో కూడా మరెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ సభ్యులు, పలు వాకర్స్ అసోసియేషన్ సభ్యులు, వాకర్స్ తదితరులు పాల్గొన్నారు.
ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం అంగరంగ వైభవంగా జరగడం జరిగింది. నూతన కార్యవర్గంలోకి గౌరవాధ్యక్షులుగా గాలి రఘురామయ్య నాయుడు గారు, అధ్యక్షులుగా తుమ్మలపెంట సురేష్ కుమార్ గారు, కార్యదర్శిగా చేగు రమేష్ గారు, కోశాధికారిగా తిరుపతి శేఖర్ గారు, అదేవిధంగా దాదాపు 25 మందితో కార్యవర్గం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యవర్గ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎంవి సుబ్బారెడ్డి గారు, 2022 ఇంటర్నేషనల్ పాస్ట్ ప్రెసిడెంట్ గారి అధ్యక్షతన ఈరోజు ఈ కార్యక్రమం ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరగడం జరిగింది. ముఖ్యంగా 2.5 దశాబ్దాల క్రితం ఏర్పాటైన ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ పలు సేవా కార్యక్రమాల్లో ముందంజలో ఉంది. ప్రప్రథమంగా ఏసీ స్టేడియంలో ప్రారంభించిన, ఆనాటి కుమారస్వామి రెడ్డి గారు ప్రారంభించిన ఈ అసోసియేషన్ దినదినాభివృద్ధి జరుగుతూ పలు సేవా కార్యక్రమాల్లో అన్ని అసోసియేషన్ల మీద కూడా మిన్నగా ముందుకు సాగుతా ఉంది. ముఖ్యంగా ఏసీ స్టేడియంకి వచ్చే వాకర్స్ మిత్రులకు ప్రతి నెల ఉచితంగా బీపీ, షుగర్ పరీక్షలు నిర్వహించడం, అదేవిధంగా వాకర్స్ మిత్రులకి ఆరోగ్య అవగాహన సదస్సులు, ప్రముఖ డాక్టర్ల చేత అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం, అదేవిధంగా ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు అసోసియేషన్ ద్వారా నిత్యావసర వస్తువులు అందించడం, అటువంటి అనేక సేవా కార్యక్రమాల్లో ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ ముందుకు సాగుతా ఉంది. ఇది దాదాపు ఇంటర్నేషనల్లో ఏదైతే మాజీ మంత్రివర్యులు సుంకర ఆల్వార్ దాస్ ప్రారంభించిన ఈ వాకర్స్ ఇంటర్నేషనల్ అన్ని అసోసియేషన్లతో ఈ రోజు ఇంటర్నేషనల్ లెవెల్లో 1600 క్లబ్బులతో ఈ రోజు ముందుకు సాగుతా ఉంది. అటువంటి 1600 క్లబ్బుల్లో కూడా ప్రప్రథమ స్థానంలో ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ ముందంజలో ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు ఏర్పాటైన నూతన కార్యవర్గం, పాత కార్యవర్గం ఏ విధంగా అయితే సేవా కార్యక్రమాలు చేపడుతున్నాయో దానికి మిన్నగా ఈ అసోసియేషన్ లో ఉన్న కార్యవర్గం ఈ సంవత్సరం ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు సేగు రమేష్, ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ 2026 సంవత్సరానికి సెక్రటరీగా నియమింపబడి ఇప్పుడే ప్రమాణ స్వీకారం చేశాము. మా కమిటీ కూడా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే ఈ మేము 2026 సంవత్సరము ఈ కొత్త కమిటీ ఏర్పడిన కనుక ఏసీ స్టేడియంలో జరిగే ఎటువంటి ప్రోగ్రాం గతంలో చేసినా ఏ ప్రోగ్రాం తగ్గకుండా ఇంకా పెంచే ప్రోగ్రాం చేస్తాము. అందరిని కలుపుకొని, అన్ని వాకర్స్ కలుపుకొని మనం ఈ ప్రోగ్రాం ముందు నడుస్తాము. వాకర్స్ అందరూ ఆరోగ్యం కోసం వస్తారు. వాళ్ళకి మేము మెడికల్ క్యాంప్స్, వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్, బ్లడ్ క్యాంప్స్ అన్ని చేస్తాము. అందరూ దాన్ని ఉపయోగించుకొని బాగా ఆరోగ్యంగా ఉంటున్నారు. ఈ అసోసియేషన్ ని, ఏసీ సూపర్ అసోసియేషన్ ని ఇంకా ముందు నడిపించాలని సెక్రటరీ కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. 2026 ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గా ఈ సంవత్సరం నన్ను ఎన్నుకోబడ్డాను. ముఖ్యంగా సభ్యులందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. 203 డిస్ట్రిక్ట్ గవర్నర్ నలుబోలు బలరామయ్య నాయుడు గారు ఆయన చేతుల మీదుగా మా సభ్యులందరినీ సుమారు 24 మంది సభ్యులతో కూడిన ఈ టీం ని ఆయన వివరంగా ఎక్స్ప్లెయిన్ చేసి ఈ ప్రమాణ స్వీకారం జరిపించారు. ఆయనకి అసోసియేషన్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే గత 25 సంవత్సరాల నుంచి పలు సేవా కార్యక్రమాలు, ఉచిత మెడికల్ క్యాంపులు నిర్వహిస్తూ మా club ఏసీ సుబ్బారెడ్డి stadium walkers association walkers international లోనే మొదటి ప్లేస్ లో నిలబడడం జరిగింది. పదుల సంఖ్యలో లాస్ట్ ఇయర్ అవార్డ్స్ కూడా తీసుకురావడం జరిగింది. ఆ సందర్భంగా లాస్ట్ ఇయర్ నేను సెక్రటరీగా వర్క్ చేశాను. ఆ అనుభవంతో ఈ సంవత్సరం 2026 కూడా అంతకు మించి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వాకర్స్ సభ్యులందరి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని పలు కార్యక్రమాలను రూపొందిస్తాము. అలాగే అనేక పండుగ సందర్భాలను వాటిని సెలబ్రేట్ చేసుకుంటూ ఫ్యామిలీస్ తో ఆనందంగా గడిపేటట్టు టూర్స్ ఇలాంటివన్నీ ప్లాన్ చేస్తాము. వాకర్స్ ఆరోగ్యము, మనశ్శాంతి దృష్టిలో ఉంచుకొని వారి అభ్యున్నతికి పాటుపడతానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మే నెలలో పౌష్టికాహారం ప్రోగ్రాము ఒక నెల రోజుల పాటు మే 1వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు నిర్వహించడం జరుగుతుంది. ప్రతిరోజు క్రీడలకై శిక్షణ పొందుతున్నటువంటి సుమారు 1000 మంది పిల్లలకి ప్రతిరోజు 20,000 రూపాయల ఖర్చుతో ఉడకబెట్టిన కోడిగుడ్డు, అరటిపండు, పౌష్టికాహారం వాళ్ళకి అందజేసి క్రీడల్లో రాణించాలా అని చెప్పి ప్రతి సంవత్సరం చేసే కార్యక్రమాన్ని తప్పనిసరిగా నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
వెలమ సంఘం భవన్లో శ్రీ ఏసీ సుబ్బారెడ్డి వాకర్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేశారు. దానికి నేను డిస్ట్రిక్ట్ గవర్నర్ గా, 203 డిస్ట్రిక్ట్ గవర్నర్ గా నలుబోలు బలరామయ్య నాయుడు అని నేను వారి చేత ప్రమాణ స్వీకారం చేయించాను. ప్రెసిడెంట్ గా స్నేహ సురేష్ గారు, సెక్రటరీగా చేగు రమేష్ గారు, ట్రెజరర్ గా తిరుపతి శేఖర్ గారు, గౌరవాధ్యక్షుడిగా గాలి రఘురామనాయుడు, ఇంకా వైస్ ప్రెసిడెంట్లు, జాయింట్ సెక్రటరీలు, జాలీ వాకరు, కమిటీ సభ్యులు అందరి చేత కూడా ప్రమాణ స్వీకారం చేయించాను. ఇది బాగా పేరున్న అసోసియేషన్. గత 25 సంవత్సరాల నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ వాకర్స్ ఇంటర్నేషనల్ లో మంచి గుర్తింపు తెచ్చుకొని అవార్డులు, రివార్డులు, క్యాష్ అవార్డులు అన్ని కూడా తెచ్చుకుంటున్నారు. అదే మాదిరిగా 2026 టీం కూడా అంతకన్నా ఇంకా ఎక్కువ చేసి మంచి పేరు తెచ్చుకోవాలని కోరుతున్నాను. పౌష్టికాహారం అనే పథకాన్ని వారే మొదలు పెట్టారు. అది దిగ్విజయంగా జరుగుతూ దేశవ్యాప్తంగా నెల్లూరులో ఈ కార్యక్రమము వేసవిలో కోచింగ్ వచ్చే పిల్లలకి పౌష్టికాహారం పెడుతున్నారని మంచి పేరు తెచ్చుకున్నారు. అందరికీ కూడా నేను ధన్యవాదాలు. టీం అంతా కూడా ఈ సంవత్సరం బాగా చేయాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.
శుభోదయం. ఈరోజు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ 2026 సంవత్సరం కార్యవర్గం ప్రమాణ స్వీకారము అంగరంగ వైభవముగా ఇక్కడ కళ్యాణ మండపంలో జరుగుతున్నది. ఈ రోజు ఈ కార్యక్రమానికి అన్ని వాకర్స్ గ్రూపు మిత్రులు, ఫ్రెండ్స్ అందరూ అటెండ్ అవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం పోయిన 2025 సంవత్సరం కార్యక్రమాలు, మెడికల్ క్యాంపులు అయితేనేమి, పౌష్టికాహారాలు అయితేనేమి, అన్ని కార్యక్రమాలు దిగ్విజయముగా పూర్తి చేసుకున్నాము. ఈ సంవత్సరం కొత్త కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది 2026 సంవత్సరానికి. ఈ కమిటీలో గౌరవాధ్యక్షుడిగా గాలి రఘురామనాయుడు నేను ప్రమాణ స్వీకారం చేసి బాధ్యత తీసుకున్నాను. ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా జరిపిస్తానని చెప్పి సభామూలకంగా మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటాను.